హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో egg curry సింపుల్ గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఎగ్ కర్రీని బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే
ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి egg curry చేయాలి అని అనుకుంటే ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్ లో egg curry ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది, కడుపు నిండా తినేయొచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన egg curry చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేనైతే ఒక నాలుగు కోడిగుడ్లను తీసుకున్నాను. వాటిని స్టవ్ వెలిగించి బాయిల్ చేసుకోవాలి. మనకు ఎగ్స్ అనేవి మంచిగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత కోడిగుడ్డు పైన ఉన్న తొక్కనైతే ఒలిచేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కోడిగుడ్ల పైన ఉన్న పొట్టునైతే ఒలిచేసుకోవాలి. మనము ఎగ్స్ ని బాయిల్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఎగ్స్ అనేవి పగిలిపోతూ ఉంటాయి కదా, అలా పగిలిపోకుండా మనకు ఎగ్స్ అనేవి మంచిగా ఉండాలి అని అంటే మనము ఎగ్స్ ని బాయిల్ చేసేటప్పుడు కాస్త అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ ని వేసుకోండి. మనకు ఎగ్స్ అనేవి పగలకుండా నీట్ గా వస్తాయండి. చూడండి, కోడిగుడ్లు అన్నింటిని ఈ విధంగా ఒలుచుకున్న తర్వాత వీటిని కొద్దిగా వాటర్ తోని శుభ్రంగా కడుక్కోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మళ్ళీ ఫ్రెష్ వాటర్ తోని ఎగ్స్ ని కడిగి ఒక ప్లేట్ లోకి అయితే తీసేసుకోవాలి. ప్లేట్ లోకి తీసుకున్న తర్వాత ఒక చాక్ తీసుకొని కోడిగుడ్లకైతే ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత మీరు కావాలంటే కాస్త ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. ఆయిల్లో పసుపు కారం వేసి ఫ్రై చేసుకోండి. నేనైతే ఫ్రై చేయట్లేదండి, ఇలాగే కర్రీ చేస్తున్నాను. చూడండి, నాలుగు కోడిగుడ్లకు కూడా ఇదే విధంగా చక్కగా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వలన మనకు కర్రీ అనేది egg లోపలికి వెళ్ళి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా నాలుగు కోడిగుడ్లకు కూడా ఇదే విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఈ కోడిగుడ్లను అయితే పక్కన పెట్టేసుకోవాలి. కోడిగుడ్లని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ని వేసిన తర్వాత ఆయిల్ కాస్త వేడయ్యాక కాస్త వెల్లుల్లి అలాగే కొద్దిగా పోపు గింజలను అయితే యాడ్ చేసేసుకోవాలి. పోపు అంతా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకోండి. నేనైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసేసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ఫ్రెష్ గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోండి. మనకు పచ్చిమిర్చి, ఆనియన్స్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద సైజు రెండు టమాటోల్ని తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా టమాటో ముక్కల్ని వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి టమాటోలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు వదిలేయండి. రెండు నిమిషాల్లో మనకు టమాటోలు అనేవి మగ్గిపోతాయి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, టమాటోలు అనేవి మనకు చాలా చక్కగా మగ్గిపోయాయి. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని టేస్ట్ కి తగ్గట్టుగా సాల్ట్ ని యాడ్ చేసేసుకోండి. ఇందులోకే టేస్ట్ కి తగ్గట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. కారం వేసుకున్న తర్వాత గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకోండి, లేదంటే కారం అనేది కాస్త మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్ లో పెట్టేసి కారాన్ని బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకోండి. దీనిపైన మూత పెట్టేసి కొద్దిసేపటి తర్వాత మూత తీసేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మరొకసారి బాగా కలిపేసుకోండి. మనకు కారం అనేది కూడా చాలా చక్కగా ఉడికిపోతుంది. ఇలా బాగా కలిపేసుకొని మనకు కావలసినన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను కాస్త సూప్ కావాలనుకుంటున్నాను కాబట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ని యాడ్ చేసేసి దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి చూపిస్తున్నాను చూడండి. మనకు వాటర్ వేసుకున్న తర్వాత కర్రీ అనేది చాలా చక్కగా బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఘాట్లు పెట్టి పెట్టుకున్న కోడిగుడ్లను అయితే యాడ్ చేసుకోవాలి. కోడిగుడ్లని యాడ్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఆరు నుండి ఏడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఆరు నుండి ఏడు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చూడండి, మన కర్రీ అనేది దగ్గర పడింది కదా, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు సూప్ అనేది కాస్త చిక్కగా ఉంది కాబట్టి ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ని వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ ని కూడా యాడ్ చేసేసుకోండి. ధనియా పౌడర్ ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి దీనిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఒక నిమిషం తర్వాత మూత తీసేయండి. ఇలా మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించడం వల్ల మనకు మసాలాలు అనేవి కోడిగుడ్డుకు పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరనైతే యాడ్ చేసేసుకోవాలి. నేను మాత్రం కర్రీలో కొత్తిమీర కాస్త ఎక్కువగానే వేస్తానండి. నాకు కొత్తిమీర ఎక్కువగా వేస్తేనే చాలా ఇష్టం కాబట్టి కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, ఇలా కొత్తిమీరని వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకోండి. అంతే అండి, కమ్మటి నోరూరించే కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కోడిగుడ్డు కర్రీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి.
ఈ కర్రీని మొదటిసారి వంట చేసే వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి గ్రేవీతో మంచి కలర్ఫుల్ గా చాలా బాగుంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఎక్కువగా టైం లేనప్పుడు మనము దాదాపుగా ఎగ్ కర్రీని ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్ లో ప్రిపేర్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.